ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి మీ గురించి కొంచెమైనా ఆలోచిస్తున్నారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్లిట్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి డెత్ కార్డ్ వచ్చిందండి. రెండో కార్డు వచ్చేసి 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి the hanged man రావడం అయితే జరిగిందండి. నాలుగవది ఫోర్త్ కార్డు వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అలాగే ఫిఫ్త్ ఎనర్జీ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ వచ్చేసి 5 of cups energy. Seventh card వచ్చేసి ఎంపరర్ అండి. ఎయిత్ కార్డ్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అలాగే నైన్త్ కార్డ్ వచ్చేసి 5 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అలాగే 10th వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. టైం అయితే మీ వైపు అయితే ఉండబోతుందండి. వ్యూవర్స్కి గుడ్ టైం అయితే రాబోతుంది. మీరు అనుకున్న గమ్యాన్ని రీచ్ అవుతారు. మీరు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా లేకున్నా, మీరు ఎంత సఫర్ అవుతూ ఉన్నా కూడా మీరు అనుకునే విధంగా మీ లైఫ్ అయితే టర్న్ అవ్వబోతుంది. మీరు కొంచెం సఫర్ కావచ్చండి. అంటే మీకు మిమ్మల్ని ఓర్చుకోలేక మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎందరో ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్లో, ఫ్రెండ్స్లో, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇబ్బందులు అయితే పెట్టొచ్చు. కానీ ఏంటంటే ఆ కష్టాలు ఎప్పటికైతే ఉండవు. ఏదైనా సర్టెన్ పీరియడ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీరు ఉండమన్నా ఉండవండి, ఆటోమేటిక్గా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. మీ లైఫ్లో కూడా నెక్స్ట్ అదే జరగబోతుందండి. మీ వ్యక్తి మీతో మళ్ళీ అంటే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. డెత్ కార్డ్ వచ్చింది. మీ వ్యక్తికి మీకు 100% ఇక్కడ రీయూనియన్ జరిగే అవకాశాలు అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎండ్ అయిపోయింది, ఆ వ్యక్తి మా లైఫ్లోకి రారు, మా గురించి ఎందుకు ఆలోచిస్తారు, తన థర్డ్ పార్టీ కోసమే వెళ్ళడం అయితే జరిగింది అని అనుకునే వాళ్ళు మీది పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, లేదా లవర్స్ బంధమైనా కూడా మీరు విడిపోయి ఒక 2 మంత్స్ లేదా 3 మంత్స్, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే 2 ఇయర్స్, 3 ఇయర్స్, 4 ఇయర్స్ ఇలా అయినా కూడా మీ బంధం అయితే తిరిగి అయితే రీబర్త్ అయితే కాబోతుంది. ఆ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు అండి. కంపల్సరీ మీకు ఆ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. ఆ పర్సన్ కూడా మీ నుంచి విడిపోయిన తర్వాత కొన్ని కాన్ఫ్లిక్ట్లు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఎన్నెన్నో చూడడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ పర్సన్ కూడా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టి తనేంటంటే చుట్టూ ఉన్న వాళ్ళు తనని యూటిలైజ్ చేసుకుంటున్నారు, వాడుతూ ఉన్నారు. వాడకం అంటే ఎలా ఉంటుందో వాళ్ళది చూపించడం అనేది జరుగుతుంది. దానివల్ల ఈ పర్సన్ అయితే తన లోపల రియలైజేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఆ పర్సన్కి మీ గురించి కొంచెం అయినా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ పట్ల కొంచెం పొజెసివ్నెస్ అనేది ఉందండి. అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు కదా, ఇప్పుడు మీరు గతంలో తను ఏడిపిస్తే ఏడవడం లేదు, తను సెపరేషన్లో ఉంచిన తన కోసం మీరు సఫర్ కావడం లేదు. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ లైఫ్లో మీరు హ్యాపీగా బిందాస్గా అయితే ఉంటూ ఉన్నారనమాట. మీరు ఎవరైనా అనదర్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళారా, ఇక మీరు తిరిగి తన లైఫ్లోకి రారా అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారనమాట. అందువల్ల ఈ పర్సను కొన్ని డెసిషన్స్ అంటే తను అర్థం కాకుండానే ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారంటే రిలేషన్ అనేది రీబర్త్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఎవరో ఉన్నారనుకుంటూ ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్లో డైలమా స్టేజ్లో ఉన్నారు. డైలమా ఎందుకు, రావాలనుకున్నప్పుడు మా లైఫ్లోకి నేరుగా రావచ్చు కదా, తనకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవరున్నారు, మేము తన రాక కోసమే ఎదురు చూస్తూ ఉన్నాం కదా అని మీరు అనొచ్చు. కానీ ఏంటంటే థర్డ్ పార్టీస్ పూర్తిగా రిలీజ్ చేయడం లేదు తనని, వాళ్ళ అభ్యంతరాలు చెప్తూ ఉన్నారనమాట. అంటే తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది చేస్తున్నారు. ఇక్కడ మ్యారీడ్ పీపుల్కి అయితే 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే కిడ్స్ ఉన్నారనమాట. అంటే అక్కడ డబ్బు పరమైన లావాదేవీలు, స్థిరచర ఆస్తులు, వాటికి సంబంధించిన ఈ పర్సన్ వేరే పర్సన్ మన లైఫ్లోకి కూడా వెళ్ళడం అయితే జరిగిందండి. అంటే అక్కడ ఆ లైఫ్ అనేది ఎండ్ చేసుకున్న తర్వాతనే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలి. ఎందుకంటే అక్కడ ఆర్థిక సంబంధమైన లావాదేవీలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీ ఈ గొడవ మీది ఏంటంటే ఈ పర్సను ఎలా చేశారంటే చిలికి చిలికి గాలివానలాగా చేయడం అయితే జరిగింది. ఈ గొడవ అనేది క్లియర్ కావద్దు, క్లియరెన్స్ కావద్దనే చేశారు. కానీ ఈ గొడవని మీరే క్లియర్ చేయబోతూ ఉన్నారు. అది అన్యాక్సిడెంటల్గా జరుగుతుంది, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరండి. అంటే మీరు ఆల్రెడీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రారు అనే హోప్స్ మీరు వదిలిపెట్టుకున్నారు. కానీ ఏంటంటే ఒకానొక మూమెంట్లో అది మీకు ఫేవర్గా అయితే మారబోతుంది. ప్రతిదీ ఇప్పుడు తనకి ఫేవరబుల్గానే ఉన్నట్టుగానే ఉంటాయి. కానీ అందులో యూనివర్స్ అనేది ఆ పర్సన్కి తన ఈగోతోటే ఉంటారండి, ఈగోతోటే ఉంటారు, చాలా యాటిట్యూడ్ చూపిస్తారు. అసలు తను తగ్గనంటే తగ్గను అనే విధంగానే బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. కానీ సిచ్యువేషన్స్ తనని తగ్గేలాగా, రిగ్రెట్గా ఫీల్ అయ్యేలాగా చేస్తాయి. అవి హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ వస్తాయి తనకి, థర్డ్ పార్టీ నుంచి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. థర్డ్ పార్టీస్ కూడా ఈ వ్యక్తికి అయితే కొన్ని ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేయబోతూ ఉన్నారు. అవి తనకి ఎమోషనల్ వైజ్గా ఉండొచ్చు, తనకు ఫిజికల్ పరంగా కావచ్చు, లేదంటే నలుగురిలో పరువు పరంగా పోవడమైనా, ఏ పరంగానైనా కూడా థర్డ్ పార్టీకి మీ పర్సన్కి బ్రేకప్ జరిగే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అందువల్ల ఈ పర్సన్ తలదించుకుంటారు. నేను ఎంత పొగరుగా, గర్వంగా, యాటిట్యూడ్ అనేది చూపెట్టాను ఆ రోజు. నా పర్సన్ ఫస్ట్ నుంచి కూడా ఒకటే చెప్తూ వచ్చింది, పదే పదే చెప్తూ వచ్చింది. నేను మైండ్ గేమ్స్ ఆడుతూ, ఆ ట్రిక్స్ అనేటివి, పాలిటిక్స్ అనేటివి ప్లే చేస్తూ నేను ఎన్నెన్నో యుద్ధాలు చేశాను అని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ప్రస్తుతానికి తను మీ పట్ల కూడా చాలా మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీ లైఫ్లో అడుగడుగునా కాన్ఫ్లిక్ట్లు సృష్టించడం, ఎప్పుడు కూడా మిమ్మల్ని అంటే తను ఏంటంటే చాలా స్వార్థం అనేది ఉంటుందండి మీ వ్యక్తికి. విపరీతమైన స్వార్థం, పొగరు, ఎప్పుడు తనదే పై చేయి ఉండాలి అనే మనస్థితి అనమాట. అలాంటి ఆ వ్యక్తిలో పొగరు నుంచి తను ఎలా మారిపోతారంటే బాధగా తనకి అన్ని విధాలుగా ప్రెషర్స్ అనేటివి వస్తాయి. కానీ అది చెప్పుకోరండి ఎవరికి. ఎందుకంటే అక్కడ పరువు పోతుంది, ఇమేజ్ ఆల్రెడీ పోయింది, డ్యామేజ్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి ఒక దిక్కుతోచని స్థితిలో ఉంటారు. అప్పుడు మళ్ళీ ఈ వ్యక్తి తనంతట తానుగా మీ లైఫ్లోకి వచ్చి మీకు ఆఫర్ అయితే ఇవ్వబోతారు. అంటే అక్కడ కొన్ని సిచ్యువేషన్స్కి మీరు అవసరం అనేది ఉంటుంది. అంటే తనకి సొసైటీ పరంగా వాల్యూ పోతుంది. అంటే అప్పుడు తనని వేరే వాళ్ళు ఏమంటారంటే, ఇంతమంది ముందు నువ్వు దిగజారి బ్రతుకుతున్నావు, మరి మీ వ్యక్తి ముందుకెళ్ళి నువ్వు అపాలజీ చెప్పి తనని మీ వ్యక్తిగా యాక్సెప్ట్ చేయొచ్చు కదా అని వేరే వాళ్ళు అంటే తన చుట్టూ 99 మంది నీచులు ఉన్న ఒకరు ఉంటారండి మంచి వాళ్ళు. అంతటి మహాభారతంలో కూడా దుర్యోధనుని ఎంతకు నువ్వు యుద్ధం ఆపు ఆపు అన్నా కానీ తను ఆపలేదు. నాకు అది మనకు అతను ఉంటాడు కదా, భీష్ముడు, వాళ్ళందరూ చెప్పినా కానీ అతనైతే వినలేదు. కానీ మంచి వాళ్ళ చెప్పిన మాటలు పెడచెవిన పెడితే అది వినాశకాలు తప్పక జరుగుతుంది. అంటే మిమ్మల్ని కనుక తను మళ్ళీ రిజెక్ట్ చేయడం, మీ లైఫ్లోకి రాకుండా ఉంటా అంటే కొన్ని సిచ్యువేషన్స్లో తనకి మీ నుంచి కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఆలోచిస్తున్నారా లేదంటే తన ఫ్యూచర్లో మాత్రం గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ నుంచైనా అవుతాయి, లేదా థర్డ్ పార్టీ నుంచి అయినా అవుతాయి. ఆ వ్యక్తి తర్వాత అంటే ఆ గొడవకు అయ్యే ముందు మళ్ళీ మీతో ఒక ప్రపోజల్ పెడతారు. గొడవ అయిపోయిన తర్వాత ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్. అంటే గొడవలు అయితే ఈ వ్యక్తి లైఫ్లో అయితే జరుగుతాయి. మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అంటే ఆలోచిస్తారండి. కాకపోతే ఏంటంటే తనకి మీకు లాస్ట్ స్టేజ్ ఉంటుంది కదా, 3/4 లైఫ్ అనేది అయిపోయిన తర్వాత ఈ పర్సన్ ఆలోచించడం అనేది అయితే జరుగుతుంది. అంటే మనకు అర్ధచంద్రాక సర్కిల్ లాగా మన లైఫ్ అనేది తీసుకుంటే ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ 4 భాగాలుగా విభజించుకుంటే అందులో 75% కొలాప్స్ అయిపోయిన తర్వాత ఈ వ్యక్తి రియలైజేషన్ అవుతుంది. అప్పుడు మీ గురించి ఆలోచిస్తారండి. అప్పటిదాకా మీరు చెప్పిన మాటలు తనకి పెడచెవిన పెట్టడము, అదర్ థర్డ్ పార్టీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడము, ఫ్యామిలీని పట్టించుకోకపోవడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం, మీరు ఎంత చెప్పినా వినిపించుకోరు. అంటే తనంతట తానుగా ఫైనాన్షియల్గా, ఆర్థికంగా అన్ని విధాలుగా లాస్ అయిన తర్వాత నేనేం చేశాను అనేది అర్థమవుతుందన్నమాట. మీరు కనుక ఇది అని చెప్పారనుకోండి, ఈ వ్యక్తికి చాలా కోపం వస్తుంది. తను ఆల్రెడీ మీకు ఫిజికల్గా ఇప్పటికే మిమ్మల్ని డ్యామేజ్ చేసే మీ లైఫ్లో మిమ్మల్ని నెట్టేయడం అయితే జరిగిందండి. మిమ్మల్ని 90% డ్యామేజ్ చేశారు. జస్ట్ మీరు అలా ఉన్నారా అంటే ఉన్నారు. అది ఏంటంటే మీ యొక్క మొండితనంతోట, లేదంటే నేను ఏ తప్పు చేయలేదు అనే ఉద్దేశంతో, అంటే మీ ఆ వ్యక్తి ఎలా చేశారంటే మీరు ఏదో తప్పు చేశారు కాబట్టి డిప్రెషన్లో పడిపోయి మీరు తనకి అడ్డుగా ఉండొద్దు, మీ లైఫ్లో మీరు ఏదైనా సూసైడ్ లాంటివి చేసుకొని తన చేతులకు మట్టి అంటకుండా చూసుకోవాలి అని వ్యక్తి చేసి చాలా పథకాలు అయితే వేశారు. బట్ ఏంటంటే మీకు మీరు సెల్ఫ్గా రియలైజేషన్ అయ్యి నేనేం చేశాను అనే విధంగా మీరు మీకోసం మీరు బ్రతకడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఈ స్టేజ్లో ఉన్నారండి. లేదంటే మీరు ఈ పాటికి మీకు కాలాంతంలో మీరు అయిపోయే వాళ్ళు అనమాట. తను సృష్టించిన పరిస్థితులకు అవన్నీ ఫేస్ చేశారు మీరు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఎదురు కాబోతూ ఉన్నాయన్నమాట. ఎవరికైనా నొప్పి తన దాకే వస్తే తెలియదండి. అంటే ఇతరుల బాధ తన బాధ కాదు కదా. అంటే ఇతరులు ఫుడ్ తింటే మన స్టమక్ అనేది నిండదు కదా. కాబట్టి అక్కడ ఏంటంటే తన లోపల కూడా రియలైజేషన్ వస్తుంది, ఏంటి నా లైఫ్, నాకు అంటే తనకేంటంటే లేనిపో తన చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే లేనిపోని ఎథిక్స్ చెప్తున్నారనమాట. అంటే అక్కడ ఉమ్మడి జాయింట్ ఫ్యామిలీ ఉండొచ్చు, వాళ్ళ స్వార్థానికి కూడా జాయింట్ ఫ్యామిలీలు ఉంటే కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అగేనెస్ట్గా ఉన్న వాళ్ళని, అంటే వాళ్ళు కరెక్ట్ వేలోనే ఉంటారు, ఆ వీళ్ళ వే అనేది వాళ్ళకి నచ్చదన్నమాట. నచ్చకుండా ఉండడం, వాళ్ళని ఓర్చుకోలేకపోవడం, ఇలా చేసేసి ఏం చేస్తారంటే అనదర్ పర్సన్ని సైడ్ చేసేస్తారన్నమాట. సైడ్ చేసేసి వాళ్ళ యొక్క గ్రోత్ కోసం, వాళ్ళ అంటే పాలి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ గ్రోత్ కోసం ఏం చేస్తారంటే ఈ పర్సన్ని ట్యూన్ చేస్తూ వాళ్ళ యొక్క అవసరాలకి యూజ్ చేసుకుంటారనమాట. అక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా వాళ్ళకి మీ పైన ఎప్పుడు ఎమోషనల్గా మీరు మంచి వ్యక్తులు కాదని, లేదంటే మీరు ఇంకో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ లైఫ్లో అనదర్ చాయిస్ అనేది ఉన్నది కాబట్టి మీరు ఆ వ్యక్తిని పట్టించుకోవడం లేదని పదే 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 ట్యూన్ చేస్తుంటారనమాట. అంటే ఈ పర్సన్ వినగా వినగా ఏమనుకుంటారంటే అసలు మీ లైఫ్లో ఎవరు లేకున్నా కానీ అది నిజమేనేమో, అందుకే మీరు అలా బిహేవ్ చేస్తున్నారేమో, లేదంటే మీరు తన కోసం ఆ ప్రాణాలు ఇచ్చేవారేమో అని ఈ వ్యక్తి ఏంటంటే లేనిపోని సిద్ధాంతాలు చేస్తారు. మరి ఆ వ్యక్తి మీకోసం ఎందుకు ఇవ్వరు? ఇవ్వాలి కదా. మీరు రిలేషన్షిప్ పరంగా వెళ్ళారు, తను మీకోసం, మీరు తన కోసం అన్ని సాక్రిఫైస్ చేయాలి. మరి మీకోసం తనేం సాక్రిఫైస్ చేశారు? మీరు ఆల్రెడీ మనీ లాస్, తన వల్ల రిలేషన్షిప్ లాస్, కొన్ని ఇయర్స్ ఎఫర్ట్స్ లాస్, డబ్బు లాసు, సొసైటీలో పేరు లాసు, మిమ్మల్ని బదనం చేసి తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారు కదా. అంటే వీళ్ళ యొక్క మనస్థితి ఏంటంటే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్టేబుల్గా ఉండరనమాట. వీళ్ళ యొక్క అది ఇన్నోసెన్స్ అనాలా, మూర్ఖత్వం అనాలా, వీళ్ళని ఏమనాలో అర్థం కాదు. ఇలాంటి వ్యక్తులు అనమాట. అలాంటి వ్యక్తి మీ లైఫ్లో కాన్ఫ్లిక్ట్లు అయితే కలిగించారండి. అంటే తను ఒక రకంగా చెప్పాలంటే మీ పర్సన్ చాలా మూర్ఖులు. అంటే వాళ్ళది వాళ్ళకి అర్థం కాదు, మీరు చెప్పినా వినరనమాట. అది తన మైండ్ సెట్. అంటే ఆలోచిస్తున్నారంటే అప్పుడెప్పుడో లైఫ్లో ఆలోచిస్తారు, 3 వంతుల జీవితం అయిపోయిన తర్వాత ఆలోచిస్తారు. అలాంటి మనస్థితి అండి మీ వ్యక్తిది. ఈ వ్యక్తి కంపల్సరీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అంటే మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేయరండి. మీరు హ్యాపీగా ఉండడం తనకి ఇష్టం ఉండదు. అంటే అది ఇటు మిమ్మల్ని అటు రానివ్వరు, ఇటు వెళ్ళరు. అంటే మధ్యలో మిమ్మల్ని సాగదీస్తూ డిలేస్ చేస్తూ మీరు తన వెనకాల తిరిగేలాగా, అంటే మీరు తనని చేజ్ చేస్తూ ఉంటే తనకు ఒక ఆనందం అనమాట, పైశాచిక ఆనందం అది పొందుతూ ఉంటారనమాట మీ పర్సన్. ఇది ఇప్పుడు మీ వ్యక్తికి మీకు ప్రస్తుతం జరుగుతున్నది. మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఆలోచిస్తున్నారు, బట్ అంత సీరియస్గా లేదు, అట్లాగని వదిలేసే అంత సిల్లీగా లేదండి. జస్ట్ నార్మల్ వేలో తన యొక్క ఆలోచనలు, తన యొక్క మనస్థితి అయితే ఉన్నాయి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మేష, సింహ, ధనస్సు రాశుల వాళ్ళు రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ అయితే ఎక్కువగా వచ్చాయండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 27, 11, 28, 25, 13, 8, 9, 30, 31, 5, 15, 26, 12. మీకు ఎంతవరకు పాయింట్స్ రెజనేట్ అయ్యాయో మీ పర్సన్ యొక్క రాశులు కానీ డేట్ ఆఫ్ బర్త్లు కానీ కామెంట్ బాక్స్లో పెట్టడం అయితే మర్చిపోవద్దండి. S letter, G letter, E letter, F letter, X letter, V letter, W letter, L letter, Y letter, I letter, T letter, R letter, P letter, A letter, H letter, U letter, M letter, Z letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.